నంద్యాల జిల్లా డోన్ బాబాసాహెబ్ అంబేద్కర్ సారథ్యంలో రూపొందిన భారత రాజ్యాంగం నవంబర్ 26 ఆమోదించబడినది. ఆమోద దినోత్సవం సందర్భంగా మంగళవారం డోన్ పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి రాజ్యాంగం రచించిన గొప్ప నాయకుడని, బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతిని ఆయన ఆశలను కొనియాడారని. ఈ కార్యక్రమంలో మాల మహానాడు ఇన్ఛార్జ్ నాగేంద్ర, ఓబయ్య, రాజశేఖర్, శేఖర్, కృష్ణరాజు, జాన ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగ నిర్మాత అయి మన రాజ్యాంగానికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని రాసి ఈరోజు తొలి కాపీని మన భారత ప్రభుత్వానికి సమర్పించిన రోజు అది 75 సంవత్సరాలైంది. మరి ముఖ్యంగా ఈ 75 సంవత్సరాల ఈ గణతంత్ర దినోత్సవం రోజున అందరు కూడా మన దేశవ్యాప్తంగా కూడా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన డోన్లో మన మాల మహానాడు ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు దండ వేసి మనం గౌరవిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క భారత ప్రభుత్వానికి ఈ యొక్క ఎట్లా సంక్రమించింది స్వాతంత్రం అంటే నిజంగా కూడా 47 కంటే ముందు నుండి కూడా కొన్ని తరాల వారు మన భారతదేశం వారు బ్రిటిష్ వారితో పోరాటం చేసిన పిదప 1947 ఆగస్టు 15వ తారీఖున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగాన్ని దిశానిర్దేశం చేయాలా, మన ప్రజలకు అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు, ముఖ్యంగా వీటన్నిటి గురించి మన యొక్క రాజ్యాంగం యొక్క నిర్మాత ఏం చేశాడంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి మన యొక్క భారతదేశానికి దిశానిర్దేశం కావాలనే ఉద్దేశంతో అప్పుడున్న ప్రభుత్వం వారు పెద్దలంతా నిర్ణయం తీసుకొని ఈ రాజ్యాంగాన్ని నిర్మించడానికి కొంతమంది వ్యక్తులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం. ఆ కమిటీకి మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెద్దగా ఉండి నిజంగా కూడా ఆయన వివిధ దేశాల యొక్క సాంప్రదాయాలను, రాజ్యాంగాలను చదివి మన భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం అవసరమో, ఎలాంటి చట్టాలు అవసరమో అన్ని సమీకరించిన తర్వాత ఈయన భారత రాజ్యాంగ నిర్మాత ఇవన్నీ క్రోడీకరించి మన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని నిర్మించిన తర్వాత ఈ దినము అంటే 75 సంవత్సరాల క్రితము వీళ్ళందరూ కలిసి కమిటీ మన భారత నిర్మాత, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క తొలి కాపీని మన భారత ప్రభుత్వానికి అందించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన రాజ్యాంగం ఆయన రాసిన విధంగానే మన భారతదేశ వ్యాప్తంగా ప్రజలు, ప్రభుత్వాలు అన్ని నడుచుకుంటున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా ఆయనకు ఎక్కడ లేని గౌరవం దేశంలో, ఈ ప్రపంచ దేశాల్లో కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు గాంచాడు. అదే విధంగానే మనం కూడా ఆయన్ను గౌరవిస్తూ, ఆయన నిర్మించినటువంటి, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని, చట్టాలను అనుసరిస్తూ మన భారతదేశ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇక మీద కూడా ఆయన రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని మనందరం కూడా అనుసరిస్తూ, మనం ఆయన కనుసన్నల్లో ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో మనం బ్రతుకుంటున్నాం. కాబట్టి ఇక మీద కూడా ఆయనకు మనందరము, మన భారతదేశం అంతా కూడా ఆయనకు గౌరవిస్తూ, ఆయన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనం ఈ సమాజంలో మనం మన బతుకులు కొనసాగాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరందరూ వచ్చి ఈరోజు ఆయనకు గౌరవించి, ఆయనకు పూలమాలతో సత్కరించి, ఇక మీదట కూడా మన మాలమహానాడు తరపునైతేనేమి, ఏ కులాలైతేనేమి ఆయన అందరూ గౌరవించే విధంగా కూడా మనందరం కూడా ముందుకు సాగుతూ ఆయన గౌరవిస్తూ ఉండాలని కోరుకుంటూ, వచ్చిన మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.